ఏదైతే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన దేశానికి రాజ్యాంగం ద్వారా మనకు కల్పించినటువంటి ఆర్టికల్లో ఆర్టికల్ నైన్టీన్త్ ప్రకారం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడికి వాక్ స్వాతంత్రం, అంటే మాట్లాడేటటువంటి హక్కు, మరి భావ వ్యక్తీకరణ వ్యక్తపరిచేటటువంటి హక్కును రాజ్యాంగం ప్రకారం మనకి సంక్రమింపజేయటం జరిగింది. దీని ప్రకారం ఏదైతే నేను పుట్టినటువంటి జాతిలో నా జాతి బిడ్డలకు రాజ్యాంగం ప్రకారం మరి కల్పించినటువంటి రాజ్యాంగ హక్కులను మరి ఈ ప్రభుత్వాలు కాలరాస్తుంటే, ఈ రాజ్యాంగ హక్కులను తుదముట్టించాలని ప్రయత్నాలు చేస్తుంటే, మా రాజ్యాంగ హక్కుల కోసం నా పీడిత తాడిత ప్రజల కొరకు ఈ రాజ్యాంగ హక్కులను మరి కాపాడుకునేటటువంటి నేపథ్యంలో రాజ్యాంగం ప్రకారం న్యాయబద్ధంగా చట్టబద్ధంగా అనేక ధర్నాలు, ఉద్యమాలు, నిరసనలు, నిరాహార దీక్షలు మరి రాజ్యాంగానికి లోబడే న్యాయబద్ధంగా చేస్తాం. మరి రాజ్యాంగానికి లోబడే ప్రశ్నిస్తాం. రాజ్యాంగానికి లోబడే మరి ఈ ఈ సమాజంలో ఉన్నటువంటి నిజాన్ని మరి ప్రజలకు తెలియజేస్తాం. ప్రభుత్వాలు చేస్తున్నటువంటి మరి అవినీతి అక్రమాలను, మరి ఎవరైతే అవినీతి అక్రమాలు చేస్తున్నారో ఈ అవినీతి అక్రమాలను ప్రజలకు తెలియజేస్తూ మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. ఈ ప్రశ్నించేటటువంటి తత్వంలో ఈ సమాజంలో జరిగేటటువంటి నిజాలని నిగ్గుగా మరి ప్రజలకు తెలియజేసే సమయంలో కొంతమంది భయభ్రాంతులకు గురి చేస్తూ, మరి కొంతమంది పోలీసు అధికారుల చేత మరి భయభ్రాంతులకు గురి చేయాలని మమ్మల్ని చూస్తున్నారు. ఎవరికి భయపడే ప్రసక్తే లేదు. నేను ఒకటే చెప్తున్నాను, రాజ్యాంగానికి లోబడి మేము నిరసనలు, నిరాహార దీక్షలు, ధర్నాలు చేస్తాం. రాజ్యాంగానికి లోబడి మేము మాట్లాడతాం. రాజ్యాంగానికి లోబడి న్యాయబద్ధంగా ఈ సమాజంలో మాకు రావాల్సిన వాటా, ఈ దేశంలో మాకు రావాల్సిన వాటా, మా ప్రజలకు అందవలసినటువంటి హక్కులు సమానంగా మరి అందరికి వర్తింపజేసే విధంగా ఉన్నంత వరకు మా గొంతును ఎవరు